ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. గల్ఫ్ కంట్రీలో వచ్చినప్పుడు accommodation అనేది ఫెసిలిటీస్ ఎలా ఉంటుందో చాలా ఇంపార్టెంట్ అనమాట. అందరికి ఫెసిలిటీ చాలా మందికి గల్ఫ్ టాప్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఫెసిలిటీస్ ఎలా ఇస్తారు, ఏంటి, అక్కడ రూమ్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా తినాలి, ఎలా వండుకోవాలి, లేదా కంపెనీ ప్రొవైడ్ చేస్తుందా, కంపెనీ ప్రొవైడ్ చేస్తే ఎట్లా ఉంటుంది, చాలా రకరకాల ఆలోచనలు ఉంటారనమాట అందరూ. అందుకే గల్ఫ్ నుండి రావడానికి చాలామంది కొంతమంది భయపడతారు. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే, నేను టెక్నికల్ నా డిప్లొమా చేశాను అనమాట. ఒక ఫార్మాసిటికల్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను నేను. సో నాకైతే కంపెనీ అయితే మంచి accommodation అయితే ఇచ్చింది. నా రూమ్లో ఇద్దరు ఉంటాం. సో ఈ వీడియోలో నేను ఏం చేయబోతున్నాను అంటే రూమ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో సపోజ్ డిప్లొమా చదివితే ఒక ఫార్మాసిటికల్లో కానీ, ఒక ఆయిల్ అండ్ గ్యాస్లో కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ వెళ్ళినప్పుడు రూమ్స్ ఎలా ఉంటాయి అని నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫార్మాసిటికల్లో చేస్తాను కాబట్టి దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట. సో మనకి టెక్నికల్ నాన్ టెక్నికల్ అనేది ఎలా ఉంటుందంటే, చదువుకున్నవాడు ఎవడన్నా డిప్లొమా చేసిన టెక్నికల్లోకి వెళ్తాడు. నాన్ టెక్నికల్ ఏంటంటే 10th inter చేసి తర్వాత ఎవరన్నా బీఎస్సీ బీకామ్ చేసి నాన్ టెక్నికల్ వాళ్ళు వేరే విధంగా వెళ్తారనమాట. సో టెక్నికల్గా వచ్చినప్పుడు ఇక్కడ జాబ్స్ వచ్చిన తర్వాత వాళ్ళ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, సో టెక్నికల్ అనేది ఎవరెవరు వస్తారు? 10th చేసిన తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు, ఎనీ టెక్నికల్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా టెక్నికల్లోకి వస్తారనమాట. సో ఇప్పుడు నేనైతే డిప్లొమా చేశాను technical course, instrumentation automation field అనమాట. So pharmaceutical. So ఈ నాకు సంబంధించిన accommodation మీకు చూపిస్తా, దీన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది బయట ఎలా ఉంటుందండి. Okay, let's go will see. So guys చూడండి, ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట. సో థర్డ్ ఫ్లోర్లో మేము ఉంటాం. మొత్తం ఈ బిల్డింగ్ వచ్చేసి 7 ఫ్లోర్స్ అనమాట. 7 ఫ్లోర్లో మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాం. సో అందుకని ఇక్కడ మా రూమ్ నెంబర్, ఇది మా రూమ్ అనమాట. మా రూమ్ నెంబర్ 311. సో ఇంకెక్కడ ఏంటంటే ఫెసిలిటీస్ మనకి చూడండి, ఎగ్జిట్ ఎలాగ వెళ్ళాలని చెప్పేసి కూడా ఇచ్చాడనమాట. ఇలా ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇట్లా బయటికి ఇలా లిఫ్ట్ అది యూజ్ చేసుకోకుండా మనం ఇలా స్టేర్ కేస్ ఉందన్నమాట. ఇలా నొక్కేసి వెళ్తే ఆటోమేటిక్గా లైట్ వెళ్తాయి మనకి. లైట్స్ కూడా ఆన్ మూమెంట్ మోషన్ సెన్సార్ use చేసి లైట్స్ ఆన్ చేసే విధంగా పెట్టారనమాట. మనం దీన్ని కిందకి వెళ్ళిపోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ మనం వేస్ట్ ఏదైనా ఉందనుకుంది చూడండి, గార్బేజ్ కూడా ఇచ్చారు. ఇందులో ఏం చేయాలంటే మనం ఇలా వచ్చి ఇది ఓపెన్ చేసి ఇలా వచ్చి ఇందులో మనం వేసేస్తే కిందకి వెళ్ళిపోతుంది వేస్ట్. ఓకే, ఇక మనకి ఫైర్ చూస్తే ఫైర్ కూడా పెట్టారు. మంచి ఫెసిలిటీ ఇది, అల్దార్ ఫెసిలిటీస్, చాలా మంచి ఫెసిలిటీస్. సో ఫైర్ హోస్ కూడా ఉంది ఇక్కడ మనకి, ఏదైనా ఫైర్ అయితే దీన్ని చేసుకుని ఫైర్ చేయడానికి. ఇది మనకి పుల్ డౌన్, ఇదేంటి మన ఫైర్ అలారం అనమాట. సో ఫైర్ అలారం ఏంటి ఎప్పుడు వచ్చింది, దీన్ని పట్టి ఒక గట్టి కొట్టాలన్నమాట. ఇలా కొడితే పుల్ డౌన్ కొడితే ఇది బ్రేక్ అయ్యి లోపల మన వాళ్ళకి అలారం వెళ్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు మా రూమ్ ఎలాగుందో చూసేద్దామండి. ఇప్పుడు నేను కారిడార్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో మ్యాక్సిమం ఒక బెస్ట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఎలా ఉంటాయి. సో ఇప్పుడు మా రూమ్లోకి వెళ్ళిపోదాం. మా రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను. Okay, let's go inside room. Okay, మొత్తం మీద మా రూమ్లోకి అయితే వచ్చేసామండి. ఇది మా రూము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దేవుడు, నేను ఎప్పుడు దేవుడిని అయితే దండం పెట్టుకోకుండా రోజు అయితే గంటలాగా స్టార్ట్ అవ్వదు. వెంకటేశ్వర స్వామి. ఓకే, ఇది నాది బీరో అనమాట మన బ్యాగ్లో. ఓకే ఫ్రెండ్స్, రూమ్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాను. ఒకటే ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ రూమ్లో. Okay, so first of all ఎంట్రన్స్లోనే మనకి షూ అది పెట్టుకోవడానికి రెండు ఇలాంటి కబోర్డ్స్ అయితే ఇస్తారు. మన షూ కబోర్డు, ఎన్ని షూలు అయితే పెట్టుకుంటాను, నాది నా ఫ్రెండ్ అనమాట, నా ఒక్కరిదే కాదు ఇది. సో నెక్స్ట్ వాటర్, చెత్త వేయడానికి ఇది నా లంచ్ బాక్స్. మిగతావన్నీ ఇక్కడ చెత్త మొత్తం ఇక్కడ ఊడ్చి చివర పెడతాం మనకి. ఇది ఈశాన్యం లేకపోతే ఇంకా ఏం తెలియదు, నేను మొత్తం ఇది ఇక్కడే పెడతాను, ప్లేస్ ఇక్కడ ఉంటుంది కాబట్టి. సో ఇది నా కబోర్డ్ అనమాట, ఫ్రంట్ కబోర్డ్. సో ఇద్దరికి రెండు కబోర్డ్స్ ఇస్తారనమాట. ఓకే, సో ఇద్దరికి కలిపి ఒక ఫ్రిడ్జే, ఇద్దరు కామన్గా యూజ్ చేసుకోవాలి. ఇందులో మన వెజిటబుల్ సామాన్లు అన్నీ ఇందులో ఉంటాయి. మన సంసారం, మెయిన్ సంసారం ఇదే మనకి. ఇందులో ఏ కూరగాయలు, తొక్క, తోలు, తోటకూర అన్నీ పెట్టేస్తాం అనమాట. పెరుగు ఇక్కడ, ఈ పెరుగు డబ్బా ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి అల్మారాయి పెరుగు డబ్బాలు. ఇక్కడ పాలు అయితే మనకి మామూలుగా ఈ మా డబ్బాలు దొరుకుతాయి, ఈ డబ్బాలు కూడా దొరుకుతాయి. ఇది 6 months వరకు వ్యాలిడ్ ఉంటుంది అనమాట, ఎక్కువ కాలం ఉంటుంది ఇవి. సో చూసారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ 6 months 8 months వరకు వ్యాలిడ్ ఉంటుంది అనమాట. ప్యాకింగ్ డేట్ వచ్చేసి 5/4 ఉంది, ఎక్స్పైర్ 31/12, ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉందండి. ఈ గ్లూకోన్ డి అండి మా ఫ్రెండ్ తెప్పించాను, ఇండియా నుంచి తెప్పించాను అనమాట. ఇక్కడ వస్తే ఖర్జూరం తినడానికి కొంచెం హెల్తీగా ఫుడ్ ఉంటుందని. సో ఇక్కడ చూడండి, ఇదేంటి మాకు ఆలోచనలతో కూర్చొని దీని మీద రప్ప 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 రాసేస్తాం అనమాట. దానికి కాదు, మనకి ఇక్కడ భోజనం చేయడానికి అది మనకి ఉండాలి కాబట్టి ఇచ్చారనమాట. లంచ్ చేయడానికి, డిన్నర్, ఎనీథింగ్ కూర్చోడానికి, మాట్లాడుకోవడానికి అనమాట. మిగతావన్నీ నా గ్లింబర్లు ఇవన్నీ ఎప్పుడో కొన్నాను, చాలా కాలం అయింది. ఇదైతే అల్లం పచ్చడి అండి, మా అత్తగారు ఇచ్చారు, పట్టుకొచ్చాను, సగం అయిపోయింది అప్పుడు. మా ఫ్రెండ్ చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా మా ఫ్రెండ్ అంటే ఈడండి, ఇగో చూడండి కనిపించాడా, కండ్ల వీరుడు, అందరు కండ్లు ఇక్కడ. సో ఇక్కడ చూడండి రెండు బెడ్లు ఉన్నాయి, ఇది మా ఫ్రెండ్ బెడ్, ఇది నా బెడ్. ఓకే, ఇద్దరికి కలిపి అండ్ ఇలా ఇచ్చారు ఇందులో అనేవి, ఇది సపరేట్ సపరేట్గా ఉంటాయి అనమాట. ఇందులో నా ల్యాప్టాప్ ఉంది, నా పర్సనల్ ల్యాప్టాప్, ఈ మొత్తం మిగతా నా సామాన్లు అనమాట ఇందులో ఆడదొకటి. ఓకే, సో నా బెడ్, ఈ బెడ్ మీద మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది అసలు, పడుకుంటే వెంటనే నిద్ర పట్టద్దు అనమాట దీని మీద. నా స్కూల్ బ్యాగ్ ఎక్కడ ఉంది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకి రూమ్లో కూలింగ్ అనమాట. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అంటే మన అందరికి కూడా అబ్రోడ్లో రూమ్లో చల్లదనం లేకపోతే ఉండలేం, ఎందుకంటే టెంపరేచర్ ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటుంది ఎండాకాలంలో. సో ఇక్కడ అంటే మనకి ఏహెచ్ పెట్టి చిల్లర యూజ్ చేసి కూలింగ్ మెయింటైన్ చేస్తారు రూమ్లో. సో ఒకటి ఇన్లెట్ అంటే కూలింగ్ వచ్చేది, ఒకటి ఎగ్జాస్ట్ అనమాట. సో ఇందులో మీకు ఎగ్జాస్ట్ ఏమనిపిస్తుంది చూడండి, అదే ఎగ్జాస్ట్ కదా, ఎందుకంటే డస్ట్ ఎక్కువ ఉంది. ఇది ఏంటంటే మనకి ఎయిర్ ఇస్తుంది, ఎయిర్ ఇచ్చిన తర్వాత రూమ్లో ఉన్న చెత్త మొత్తం బయట తీసుకెళ్ళాలంటే అదే కదా. సో అక్కడికి లాగుతుంది కాబట్టి వ్యాక్యూమ్ క్రియేట్ అయ్యి అక్కడికి వెళ్ళి మొత్తం ఆ గ్రిల్లో నించుంటుంది అనమాట. సో ఎగ్జాస్ట్, ఇది ఇన్పుట్. ఇది మనం సెట్ పాయింట్ ఎలా పెట్టుకుంటామంటే ఇక్కడ మాకు ఒక ఇచ్చాడు. సో దీంట్లో మేము కావాలనుకుంటే ఆన్ చేసుకుంటాం, ఆఫ్ చేసుకుంటే ఆఫ్ అయిపోతుంది, ఆన్ చేసుకుంటే ఆన్ చేసుకుని సెట్ పాయింట్ ఎంత కావాలో పెట్టుకుంటాం అనమాట. చూడండి, ఆఫ్ చేయగానే సౌండ్ వినిపిస్తుంది మీకు.
చూసారా, టక్ ఆగిపోయింది, ఆగిపోయింది. ఇప్పుడు ఆన్ వచ్చండి, ఆన్ అయింది. ఓకే సార్, చూడండి, ఇందులో ఉదయాన్నే లేసి మనం షాపింగ్కి వెళ్ళినట్టు ఎక్కడికైనా వెళ్తాం కదా, ఏమో స్నానం చేసి మొఖం కూర్చుకుంటే కనిపించే విధంగా అనమాట. ఎనీవే, సో ఇది మాకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందన్నమాట ఇలాగా. సో అటాచ్డ్ బాత్రూమ్, దీంట్లోనే మనం ఇంకెక్కడ బయట కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఇంచక్క లగ్గానే లోపలికి వెళ్ళిపోయి హీటర్ కావాలనుకుంటే ఇది హీటర్ అనమాట. హీటర్ ఆన్ చేసుకొని వేడి నీళ్ళు కావాలంటే వేడి నీళ్ళు ఇది ఆన్ చేసుకుంటాం, లేదంటే ఆఫ్ చేసుకుంటాం, లేదా ఆన్ చేసుకుంటాం. అక్కడ మనం తిప్పుకొని ఇది కావాలి ఆఫ్ ఆన్ ఇలా పెడితే కూలింగ్ వస్తుంది మాకు. ఇండికేషన్ కూడా ఇచ్చారు కదా, ఇది రెడ్ ఇండికేషన్. ఇలా పెడితే ఆఫ్ ఆన్, ఇలా పెడితే కూలింగ్ వస్తుంది అనమాట. సో నీట్గా ఉంటుందండి, కంగారు పడకండి. వాష్రూమ్ మన చాలా నీట్గా ఉంటుంది, ఆ సమస్య లేదు. నీట్నెస్లో మాత్రం అసలు నేను తగ్గను. ఖచ్చితంగా వారానికి ఒకసారి క్లీన్ చేస్తాను ఫ్లోర్ని ఖచ్చితంగా. దానికోసం ప్రత్యేక వచ్చే బ్లీచింగ్ చూసారా, మన ఇండియాలో బ్లీచింగ్ది. సో ఇక్కడ మనకి ఇది ఒకసారి వేసామంటే నీట్ క్లియర్గా అయిపోద్ది ఫ్లోర్. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి ఫ్లోర్లు అసలు, చూసారా, అదనమాట. సో మొత్తం మీద ఇంకొకసారి లుక్ వేసేయండి మా రూమ్ని. ఫైనల్గా అయితే రూమ్ మొత్తం చూపించాను ఫ్రెండ్స్ మీకు. సో అబ్రోడ్లో మనకి మంచి కంపెనీస్లో మీరు జాబ్ సంపాదిస్తే రూమ్స్ ఇలాగ ఉంటాయి. అయితే ఇది ఒకటే కాదు రూమ్స్, ఇప్పుడు కంపెనీ అకామిడేషన్ ఇస్తే ఇలా ఉంటాయి అనమాట. కంపెనీ అకామిడేషన్ ఇవ్వకపోతే బయట మనం రూమ్ తీసుకొని కంపెనీ దానికి రూమ్లో ఉండడానికి సపరేట్గా మనకి అలవెన్స్ ప్రొవైడ్ చేసి బయట రూమ్ తీసుకోమంటే దానికి రూమ్స్ ఎలా ఉంటాయి. అక్కడ 2 టైప్స్ రూమ్స్ ఉంటాయి. ఆ రూమ్స్ బెడ్ స్పేస్ అని, తర్వాత నార్మల్గా స్టూడియో అని, ఇలా రకరకాల పేర్ల మీద ఉంటాయన్నమాట బయట. సో అది కూడా వీడియో తీసి పెడతాను మీకు. ఒకవేళ ఎవరన్నా కంపెనీ మీకు అకామిడేషన్ మేము దానికి అలవెన్స్ ఇచ్చేస్తాం, మీరు రూమ్ తీసుకుండాలి అంటే చాలామందికి తెలియదు ఇక్కడ కండిషను. ఎందుకంటే ఇండియాలో వేరేగా ఉంటుంది, ఇక్కడ వేరేగా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న గదులు కూడా దగ్గర 20,000 30,000 అద్దెలు అయితే ఉంటాయి అబుదాబిలో కానీ దుబాయ్లో కానీ. సో దానికోసం మంచి వీడియో తీసి పెడతాను. Okay friends.